Hi, hello, welcome back to Smart Souri YouTube channel. So ఈ జనరేషన్లోని అబ్బాయిలు, అమ్మాయిలు అందరూ ఎదుర్కొంటున్నటువంటి కామన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే పొట్ట, బట్ట. అవును, ఈ రెండు రావనంత వరకే, కానీ ఒక్కసారి వచ్చాయంటే వాటిని కంట్రోల్ చేయడం చాలా కష్టం. సో పొట్ట పెరగడం స్టార్ట్ అవునా, జుట్టు రాలిపోవడం స్టార్ట్ అవునా, ఈ రెండిట్లకి కూడా సొల్యూషన్ అనేది అంత తేలిగ్గా దొరకదు. ఇలాంటి ప్రాబ్లమ్స్కి గల కారణాలు, సొల్యూషన్స్ ఈ వీడియోలో చూద్దాం. ప్లీజ్ పూర్తిగా వీడియోని చూడండి అండ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి పొట్ట పెరగడం. ముందు మనం కారణాలు తెలుసుకుంటే ఖచ్చితంగా వాటి నివారణ చర్యలను తీసుకోగలుగుతాం. సో ఫస్ట్ రీజన్ ఏంటంటే hormones అనేవి ఇన్బ్యాలెన్స్ అవడం. hormones కి పొట్ట పెరగడానికి సంబంధం ఏముంది అంటారా? ఉంది. మన శరీరంలోని మనకి hormones రిలీజ్ అవుతాయని తెలుసు. ఈ hormones అనేవి ఇన్బ్యాలెన్స్ అయితే గనక పొట్ట పెరిగే అవకాశం ఉంది. అంటే hormones ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు వాటి ప్రభావం మెటబాలిజం మీద పడుతుంది. ఆ విధంగా ప్రభావం పడినప్పుడు మన శరీరంలోని క్రొవ్వు కణాలు పెరిగే అవకాశం ఉంది. ఈ విధంగా పెరగడం వల్ల పొట్ట పెరుగుతుంది. కేవలం పొట్ట మాత్రమే పెరగదు, దాంతోపాటు మన శరీరం యొక్క మొత్తం బరువు కూడా పెరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు hormones అనేవి ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా చూసుకోవాలి. దానికోసం మనం సరైన పోషకాహారం తీసుకోవాలి. తర్వాత కారణం వచ్చేసి శారీరక శ్రమ లేకపోవడం. అవును, అంటే మనం సరైన ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకున్నప్పటికీ మన శరీరంలోని క్యాలరీలు అనేవి సరిగ్గా ఖర్చు అవ్వకపోవడం మూలాన కూడా పొట్ట పెరిగే అవకాశం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, చాలా కుర్చీలో కూర్చొని ఎక్కువసేపు పనిచేసే వారిలోని ఈ సమస్య కనబడుతుంది. ఈ సాధ్యమైనంత వరకు ఇలాంటి వాళ్ళు వాళ్ళ డైలీ లైఫ్లోని ఎంతో కొంత శారీరక శ్రమ ఉండే విధంగా చూసుకోవాలి. తర్వాత రీజన్ వచ్చేసి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్. అవును, చాలా మంది ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళలో కూడా పొట్ట పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆహారం అనేది సరిగ్గా జీర్ణం అవ్వకపోవడం వల్ల కొన్ని గ్యాస్లు అనేవి రిలీజ్ అవడం వల్ల పొట్ట ఉబ్బినట్లు కనిపిస్తుంది. సో ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? సాధ్యమైనంత వరకు తేలికపాటి ఆహారం తీసుకోవాలి. ఈ విధంగా తేలికపాటి ఆహారం తీసుకోవడం వలన పొట్ట తగ్గించుకునే అవకాశం ఉంటుంది. తర్వాత రీజన్ వచ్చేసి మనం తీసుకునే ఆహారంలోని ఫైబర్ అనేది సక్రమంగా లేకపోవడం వల్ల, అధిక క్యాలరీలు ఉన్న ఫుడ్ తీసుకోవడం వలన కూడా పొట్ట పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఐరన్ ఎక్కువగా ఉండే ఫుడ్ని, ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ని తీసుకోవాలి. క్యాలరీలు తక్కువగా ఉండే ఫుడ్ని తీసుకోవాలి. అంటే fastfoodని అవాయిడ్ చేయడం, తర్వాత ఏంటి టీ, కాఫీ, సాఫ్ట్ డ్రింక్ అలాంటి వాటిని కూడా సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయాలి. సో ఇప్పటి వరకు మనం పొట్ట పెరగడానికి గల కారణాలు తెలుసుకున్నాం. పొట్ట వచ్చేసింది, ఇప్పుడు దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి? సో దానికోసం కొన్ని చిట్కాలు అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. సో చాలా మందిలో ఇప్పుడు 20 సంవత్సరాలు నిండకుండానే అబ్బాయిలు అమ్మాయిలు తేడా లేకుండా పొట్ట వస్తుంది. సో అలాంటి వాళ్ళు పొట్ట వచ్చేసింది, సో ఇప్పుడు దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి? ఫస్ట్ వన్ వచ్చేసి ఆహారంలోని రైస్కు బదులుగా కొర్రలు, జొన్నలు, అదేవిధంగా కందులు, ఉలవలు అలాంటివి ఉండే విధంగా చూసుకోవాలి. తర్వాత ఏంటి, మనం డైలీ లైఫ్లో ఎక్సర్సైజ్ చేయడం, స్విమ్మింగ్ చేయడం, సైక్లింగ్ చేయడం, అదేవిధంగా రోజుకి 8 గంటలు ఖచ్చితంగా పడుకునే విధంగా చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు శరీరానికి ఒత్తిడి అనేది తగ్గించుకోవాలి. అదేవిధంగా ఫ్యాట్ని ఎక్కువ కలిగించేటువంటి స్వీట్స్, నెయ్యితో చేసిన పదార్థాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. తర్వాత మనందరం కామన్గా ఎదుర్కొన్నటువంటి ప్రాబ్లమ్స్లో ఏంటంటే జుట్టు ఊడిపోవడం. సో చాలా మందిలోని 20 ఏళ్ళు నిండకుండానే ఎకరాలు ఎగిరిపోతుంది. అమ్మాయిలకి ఒకసారి కనుక ఈ జుట్టు రావడం స్టార్ట్ అయిందంటే అది మనకి పట్టించుకునే అంటే పెద్ద సమస్య కాదు, వదిలేసే అంత చిన్న సమస్య కాదు. కానీ దీని గురించి ఏదో విధంగా మనం ఆందోళన అనేది చెందుతూనే ఉంటాం. చాలా మందిలోని hairfall అవడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే జన్యుపరమైన కారణాలు. అంటే వాళ్ళ తల్లిదండ్రులకు కానీ తాత ముత్తాతలకు కానీ ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే వాళ్ళకి కూడా ఇది వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఏంటంటే హార్మోన్ ఇన్బ్యాలెన్స్. సో మన శరీరంలోని ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వన్ ఆఫ్ the reason ఏమవుతుందంటే hormones అనేవి ఇన్బ్యాలెన్స్ అవడం వలన. ఫర్ ఎగ్జాంపుల్ ఆడవాళ్ళలోని ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తక్కువగా ఉంటే కనుక అప్పుడు జుట్టు అనేది రాలిపోవడం జరుగుతుంది. అదేవిధంగా థైరాయిడ్, హైపోథైరాయిడ్ ఇవి కూడా జుట్టు పెరుగుదల మీద మరియు ఊడిపోవడం మీద ప్రభావం చూపుతాయి. మనం సరైన ఆహారాన్ని తీసుకున్నట్లయితే మన జుట్టు కూడా దృఢంగా పొడుగ్గా ఉంటుంది. ఎప్పుడైతే మన శరీరానికి కావలసిన పోషకాహారం అందదో అప్పుడు జుట్టు రాలడం కూడా ప్రారంభమవుతుంది. First one iron. Iron అనేది మన శరీరానికి కావాల్సినంత మోతాదులో లభించకపోతే రక్తహీనతకు దారితీస్తుంది. ఈ విధంగా రక్తహీనతకు దారితీసినప్పుడు ఆటోమేటిక్గా మన జుట్టు రాలడం కూడా ప్రారంభమవుతుంది. తర్వాత ఏంటంటే సరైన మోతాదులో ప్రోటీన్స్ అనేవి తీసుకోకపోవడం వల్ల మన శరీరంలోని జుట్టుకు పెరుగుదలకు కావాల్సింది కెరాటిన్. ఈ కెరాటిన్ పెరుగుదలకు సహాయపడేవి ప్రోటీన్స్. సో ఎప్పుడైతే ఈ ప్రోటీన్స్ ఎక్కువగా తీసుకుంటామో కెరాటిన్ కూడా డెవలప్ అవుతుంది. దానివల్ల మన జుట్టు అనేది పెరుగుతుంది. శరీరానికి కావాల్సినటువంటి విటమిన్స్ అందించకపోవడం వల్ల కూడా జుట్టు రాలిపోయే అవకాశం ఉంది. Vitamin B12, vitamin D, vitamin E ఈ విటమిన్లను శరీరానికి కావాల్సిన మోతాదులో అందించడం ద్వారా జుట్టు పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా లాస్ట్ వచ్చేసి ఒత్తిడి. ఎప్పుడైతే శరీరానికి ఒత్తిడి ఎక్కువగా పెరుగుతుందో అప్పుడు కూడా జుట్టు ఊడిపోయే అవకాశం ఉంది. దీన్ని మన శరీరానికి ఒత్తిడి తగ్గించుకోవడానికి రోజు కంపల్సరీగా వ్యాయామం చేయాలి. తర్వాత ఏంటంటే డైలీ లైఫ్లో ఖచ్చితంగా ఒక రోజులో 8 గంటలు ఖచ్చితంగా పడుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఒత్తిడి తగ్గి మన జుట్టు పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం మన జుట్టు ఊడిపోవడానికి గల కారణాలు తెలుసుకున్నాము. అదేవిధంగా ఏ ఏ ఫుడ్ తీసుకుంటే పెరుగుతుందో తెలుసుకున్నాం. సో మనం ఏంటంటే మనకి దొరికే కొన్ని న్యాచురల్ రెమెడియన్స్ని ఉపయోగించి మన జుట్టు ఊడిపోకుండా అదేవిధంగా పెరిగే విధంగా చేసుకోవచ్చు. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే అలోవెరా, కలబంద. సో ఈ కలబంద ఏం చేస్తుందంటే మన జుట్టు మీద రాయడం మూలన ఇది ఏం చేస్తుంది, డెడ్ స్కిల్స్ని రిమూవ్ చేస్తుంది. అదేవిధంగా మన తలలో ఉండేటువంటి ఫోలికల్స్ని ఇది ఇన్యాక్టివ్ చేస్తుంది. తర్వాత గుజ్జుని మన తల మీద రాయడం వల్ల ఏంటంటే దురద తగ్గడం, చుండ్రు తగ్గడం అలాంటి సమస్యలను కూడా నివారిస్తుంది. విధంగా మనము కలబంద నుండి తీసినటువంటి గుజ్జుని ఒక గ్లాసు రోజు తీసుకోవడం వలన ఏంటంటే ఇది మన ఆరోగ్యానికే కాకుండా మన జుట్టు ఎదుగుదలకు కూడా సహాయపడుతుంది. తర్వాత వచ్చేసి గుడ్లు. గుడ్లు కూడా hair గ్రోత్కి బెస్ట్ ఆప్షన్స్. ఇందులో ఉన్నటువంటి ఐరన్, దీనిలో ఉన్నటువంటి జింక్, B12, అదేవిధంగా ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్, ఇవి ఏంటి జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. అదేవిధంగా గుడ్డులో ఉన్నటువంటి పచ్చసొనలో ఉండేటువంటి ఏ, ఈ, అదేవిధంగా బయోటిక్లు, ఇవి జుట్టు ఒత్తుగా పెరగడానికి సహాయపడతాయి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఉసిరి. ఉసిరిలో ఉండేటువంటి సి విటమిన్, ఇది కూడా మన జుట్టుకి పెరుగుదలకు సహాయపడుతుంది. ఇది జుట్టు పెరుగుదలకే కాకుండా మన శరీరంలోని ఆరోగ్యపరమైనటువంటి సమస్యలకు కూడా రక్షణిస్తుంది. కాబట్టి జుట్టు రాలిపోవడం అన్నా పొట్ట పెరగడం అన్నా ఇవి ఏవైనా సరే మన దగ్గరకు రానంత వరకే. ఒకసారి వచ్చాక వీటిని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఏదేమన్నది మన చేతుల్లో ఉంది. కాబట్టి సరైన పోషకాహారం తీసుకొని సరైన వ్యాయామం చేస్తే ఖచ్చితంగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And please your valuable comment also. Thank you.